Pahalgam ఉగ్రదాడికి తెగబడింది తామేనని TheResistanceFront T R F ఇప్పటికీ ప్రకటించింది. అయితే దాడి చేసింది ఆ సంస్థ ముష్కరులే అయినా చేయించింది మాత్రం లష్కరే తయ్యూబా చీఫ్, మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది హఫీజ్ సయీద్ అని భారత నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. అతడే ఈ దాడికి కర్త, కర్మ, క్రియ అని విశ్వసిస్తున్నాయి. అందుకు కొన్ని బలమైన కారణాలు కూడా ఉన్నాయి. దాడులకు తెగబడ్డ తర్వాత లష్కరే ముష్కరులు అడవుల్లోకి పరారవుతూ ఉంటారు. పాకిస్తాన్లోని తమ పై స్థాయి వ్యక్తుల నుంచి ఆదేశాలు వచ్చేంత వరకు వాటిలోనే దాక్కుంటూ ఉంటారు. నిరుడు సోనామార్గ్, బూటాపత్రి, గండేర్బల్లో ఉగ్రదాడులు అనంతరం అలాగే చేశారు. తాజాగా pahalgam దాడి తరువాత ముష్కరులు అడవుల్లోకి పారిపోయారు. కాబట్టి వారి దాడి ప్రణాళిక వెనుక హఫీజ్ సయీద్ ఉండొచ్చన్న అనుమానాలు బలపడుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఈ తరహా దాడులకు తెగబడే వారికి హఫీజ్, లష్కరే డిప్యూటీ చీఫ్ సైఫుల్లాల్ నుంచి ఆదేశాలు అందుతుంటాయని నిఘా వర్గాలు చెబుతున్నాయి. ఆయుధాల తరలింపు, ఆహారం, నివాస వసతి వంటి ఏర్పాట్ల కోసం కశ్మీర్లో స్థానికులను లష్కరే వాడుకుంటూ ఉంటుంది. తన అనుబంధ సంస్థలతోనే ఎక్కువగా దాడులు చేయిస్తూ ఉంటుంది. పాక్లో కొందరికి ఉగ్ర శిక్షణ ఇచ్చి వారిని కశ్మీర్లోని పలు ప్రాంతాలకు పంపుతుంటుంది. వారి ద్వారా స్థానిక యువతలో విద్వేషాన్ని రగిలించి వారిని ఉగ్రవాద కార్యకలాపాలకు ఉసిగొల్పుతోంది. దాదాపుగా నిరుడు లష్కరే చేయించిన ప్రతి దాడిలోనూ ఎక్కువ మంది పాకిస్తానీలు, కొంతమంది కశ్మీరీలు భాగస్వాములుగా ఉన్నారు. అదే తరహాలో పహల్గాంలో దాడికి తెగబడ్డ ముగ్గురు ఉగ్రవాదుల్లో ఇద్దరు పాకిస్తానీలు, ఒక కశ్మీరీ ఉన్నట్లు నిఘా వర్గాలు భావిస్తున్నాయి. టీఆర్ఎఫ్ కూడా లష్కరే అనుబంధ సంస్థ అని అధికారులు చెబుతున్నారు. సోనామార్గ్, బూటాపత్రి, గండేర్బాల్ ఉగ్రదాడులకు కొనసాగింపుగానే పహల్గాంలో లష్కరే దాడి చేయించి ఉండొచ్చన్నది కూడా నిఘా వర్గాల అంచనా వేస్తున్నాయి. నిరుడు అక్టోబర్లో సోనామార్గ్లో సొరంగం నిర్మాణ పనులు చేస్తున్న ఆరుగురు కార్మికులతో పాటు ఒక వైద్యుడిని ఉగ్రవాదులు చంపారు. ఆ దాడికి తెగబడిన ముష్కరుల్లో ఒకడైన HasimMusa pahalgam దాడిలోనూ భాగస్వామిగా ఉన్నట్లు అనుమానాలున్నాయి. పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేయాలని భారత్ నిర్ణయించిన నేపథ్యంలో లష్కరే తయ్యూబా చీఫ్ హఫీజ్ సయీద్కు సంబంధించిన పాత వీడియో ఒకటి తాజాగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మన దేశంలో విషం చిమ్ముతూ ప్రధాని మోడీని లక్ష్యంగా చేసుకుని ఆ వీడియోలో హఫీజ్ పలు అనుచిత వ్యాఖ్యలు చేశాడు. పాక్కు నీళ్లు రాకుండా ఆపేస్తే నదుల్లో రక్తం పారుతుందంటూ హెచ్చరించాడు. కశ్మీర్లో డ్యాం నిర్మించడం ద్వారా పాక్కు నీళ్లు ఆపేస్తామని మీరంటున్నారు. పాక్ను నాశనం చేయాలని, చైనా పాకిస్తాన్ ఆర్థిక ప్రణాళికను విఫలం చేయాలని కోరుకుంటున్నారు. కానీ మీరు నీళ్లు ఆపేస్తే మేం మీ ఊపిరి ఆపేస్తాం, నదుల్లో మళ్లీ రక్తం పారుతుంది అని మోడీని ఉద్దేశించి వీడియోలో హఫీజ్ వ్యాఖ్యానించాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.